విద్యార్థులందరికీ పరీక్షలు సమీపిస్తున్నాయి. పిల్లలందరూ పుస్తకాలు ముందు వేసుకొని తెగ చదివేస్తూ ఉంటారు. పిల్లలకు మంచి మార్కులు రావాలని చాలామంది తల్లిదండ్రులు వారి మీద విపరీతమైన ఒత్తిడి తీసుకువస్తారు. కానీ కొంతమంది మాత్రం పిల్లలకు సహాయం చేస్తూ ఎగ్జామ్ టెన్షన్ నుంచి ఎలా బయటపడాలో తెలియజెప్పటానికి ట్రై చేస్తారు. బాగా చదవటం మాత్రమే కాదు, పిల్లలు చదువుకునే గది వాస్తు ఎలా ఉండాలనేది కూడా ముఖ్యమే అని అంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. పూజ గదికి, వంటగదికి వాస్తు ఉన్నట్టే పిల్లల స్టడీ రూమ్కి కూడా వాస్తు ప్రభావం ఉంటుందని చెబుతున్నారు. పిల్లల్లో ఏకాగ్రత పెరగాలంటే వాళ్ళ స్టడీ రూమ్లో ఈ వాస్తు మార్పులు చేసి చూడండి. విద్యార్థుల మీద వాస్తు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే కొన్ని అధ్యయనాల ప్రకారం ఇంట్లోని పశ్చిమ, నైరుతి మధ్య స్థలం జ్ఞానం ఇచ్చేదిగా ఉంటుంది. అందుకే స్టడీ రూమ్ ఈ దిశలో ఉంటే మంచిది. దిశను కనిపెట్టడానికి ఇంటి మధ్యలో దిక్సూచిని పట్టుకొని నిలబడి నైరుతి, పశ్చిమాన్ని గుర్తించాలి. అటువైపు వాళ్ళు చదువుకోవటానికి గదిని కేటాయించాలి. అది సాధ్యం కాకపోతే ఈశాన్య లేదా తూర్పు దిశలో ఉన్న గదిని కేటాయించవచ్చు. గదిలో చేయాల్సిన మరొక ముఖ్యమైన మార్పు చదవటానికి పిల్లలు కూర్చునే దిక్కు. పిల్లవాడు తూర్పు లేదా ఉత్తరం వైపు చూసే విధంగా స్టడీ టేబుల్ని ఉంచాలి. ఇది పిల్లలు జ్ఞానాన్ని గ్రహించి ఏకాగ్రత పెంపొందించటంలో సహాయపడుతుంది. మెరుగైన ఏకాగ్రత కోసం నైరుతి, పశ్చిమం వైపు చీపురు, వాక్యూమ్ క్లీనర్, మాప్ లేదా ఎటువంటి క్లీనింగ్ వస్తువులు ఉంచకూడదు. స్టడీ రూమ్ దిశ మాత్రమే కాదు, ఈ వస్తువులు కూడా చదువుకి భంగం కలిగిస్తాయి. అదేవిధంగా పశ్చిమ, నైరుతి ప్రాంతంలో బొమ్మలు, టెలివిజన్, గేమింగ్ వస్తువులు ఉంచకూడదు. ఇది చదవకుండా చేస్తాయి. పరధ్యానంగా ఉంటారు. వీటికి బదులుగా స్టడీ టేబుల్ మీద గణేష్ విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. ప్రశాంతంగా ఉంటుంది. స్టడీ టేబుల్ మీద సాధారణ పెన్ స్టాండ్స్ చూస్తూనే ఉంటారు. కానీ పరీక్షల్లో విజయం సాధించాలంటే గోల్డెన్ పెన్ స్టాండ్ ఉండాలి. పరీక్షల సమయంలో విద్యార్థి తాను నేర్చుకున్న విషయాలను గుర్తు తెచ్చుకోవాలి. రీకాల్ సరిగా జరగాలంటే పశ్చిమం లేదా నైరుతిలో ఈ పెన్ స్టాండ్ ఏర్పాటు చేసుకోవడం ఉత్తమం. కేవలం ఇలా చేస్తే పరీక్షల్లో పాస్ అవుతారని శాస్త్రం చెప్పటం లేదు. అలా అస్సలు అనుకోవద్దు. బాగా చదవటంతో పాటు ఈ పద్ధతులు కూడా పాటించటం వల్ల పిల్లల ఏకాగ్రత పెరిగి మంచి మార్కులు రావటానికి సహాయపడతాయి.